Hello all, welcome back to one more vlog. నేను మీ ప్రియారాజ్. ఈరోజు పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు నా స్టైల్లో పప్పుచారు అనేది ఒకసారి ట్రై చేశారంటే పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా కుక్కర్లో పప్పు వేసుకొని ఒక టూ గ్లాసెస్ చిన్న టీ గ్లాసెస్ పప్పు వేసుకొని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకొని కావాల్సిన వాటర్ వేసుకొని కుక్కర్లో విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి పప్పు ఉడికేలోపు. చూడండి పప్పు అనేది మనకు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఉడికేటప్పుడు కూడా పసుపు వేసుకొని ఉడికించుకోవచ్చు పప్పుని, కానీ నేను అలా చేయలేదు. నేను పప్పు ఉడికిన తర్వాతనే వేస్తాను ఎప్పుడైనా కూడా. ఒకసారి మీరు నా స్టైల్లో పప్పుచారు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి పసుపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు మనము చిల్లీ పౌడర్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంటే లైట్గా కొన్ని వాటర్ ఉన్నాయి కదా, పప్పు అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి కలుపుతూ. చూడండి పప్పు మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, కారం కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని మళ్ళీ కావలసినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పప్పులో వేయడానికి ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. చూడండి చింతపండు రసం వేసాం కదా. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని మీకు కావలిస్తే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ వేయడం వల్ల పప్పు అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, పప్పు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మన పోపుని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన పప్పుచారు రెడీ. చూసారు కదా ఎంత బాగుందో. తాలింపు వేసిన తర్వాత మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ స్మెల్ అనేది బయటకు పోకుండా పప్పులోకి చాలా బాగుంటుంది ఆ స్మెల్ అనేది. తర్వాత మూత తీసి ఒకసారి చూడండి, పప్పు మనకి రెడీ అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye all, thank you for watching. Please like, share, comment and subscribe.